మార్గమస్వై తత్వా యాథాస్తం విపరీతనాః. నమస్కారం చేసి చెప్పండి. మమ వ్యాపార అభివృద్ధి సిద్ధ్యర్థం మహాలక్ష్మి అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం సింహద్వార పూజాఖ్యం కరిష్యే. ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకుని. ఓం ధ్రువం ధీరాः చావరణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం అశోకస్య మఖ్యమావహ జీవనం చ దిశో దిశాः. సాధ్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణామంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु ते. ఓం అగ్నిశ్చ రాష్ట్రం దారయతాం రాష్ట్రం దారయతాం ధ్రువం. సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామప్యమంగళం येषां హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ येषామిందేవరశ్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్త సహకుటుంబానాం ఆర్జాలగోత్రభవస్య వెంకటేశనామధేయస్య రమాదేవి ధర్మపత్న్యా సమేతస్య వేణుగోపాలనామధేయస్య తరణి ఇక్కడ ఐదు తమలపాకుల పైన అక్షంతలు వేయండి. తదంగాః పుష్పైశ్చ పూజయామి. ఓం మహాలక్ష్మీ నమః. ఓం మహాలక్ష్మీ నమః. ప్రకృత్యై నమః. వికృత్యై నమః. విద్యాయై నమః. సర్వభూతహితప్రదాయై నమః.
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర 74th బ్రాంచ్ తెలంగాణలో ఈరోజు ప్రారంభమవుతుంది. బోడుప్పల్ బ్రాంచ్.
Zonal manager Prashanth sir customer అందరిలో వచ్చినందుకు పెద్ద కృతజ్ఞతలు నా సైడ్ నుంచి. మా టోటల్ బిజినెస్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రది ఫైవ్ ల్యాక్ క్రోర్స్ దాటిపోయింది ఫోర్ మంత్స్ బ్యాక్. ఇప్పుడు we are trying for more than six lakhs crore business అండి. నెక్స్ట్ ఇప్పుడు మా తెలంగాణలో ఇంక ఇంకా రెండు బ్రాంచెస్ ఓపెన్ చేయబోతున్నాము. కస్టమర్కి తగినట్టు ప్రొడక్ట్స్ మేము డిజైన్ చేస్తామండి. Housing loan eight point one zero rate of interest, gold loan nine point zero five, agriculture వాళ్ళకి గోల్డ్ లోన్ ఇస్తాము. Vehicle loan eight point four five start అవుతుంది మా దగ్గర. ఉద్యోగాలందరికీ బిజినెస్కి వాళ్ళ సెట్ అయ్యేటట్టు వాళ్ళకి బిజినెస్ బట్టి మేము వాళ్ళ ప్రోడక్ట్ డిజైన్ చేస్తామండి. సో వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ లోన్స్ ఇస్తాము. అందరికీ ఉంటాయి మా సైడ్ నుంచి లోన్స్. నెక్స్ట్ ఇంకా ఈ బ్రాంచ్ ఇంకా ఇలానే మీ అందరి సపోర్ట్, కస్టమర్ సపోర్ట్స్తో చాలా పైకి వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు.